ఈ యొక్క బైబిల్ పఠనం ప్రకారం 2:5 ప్రకారంగా, యాకోబు 2:5 ప్రకారం మరలా ఒకసారి నేను గుర్తు చేస్తాను. అందరు కూడా బైబిల్ ఉన్న వాళ్ళు చూడండి, బైబిల్ ఉన్న వాళ్ళు చూడండి. 9వ వచనం, మీరు పక్షపాతం గలవారైతే ధర్మశాస్త్రం వలన అపరాధులని తీర్చబడి పాపం చేయువారగుదురు. ఎట్లా పాపం చేసిన వాళ్ళు అవుతారు? ఎట్లా అపరాధులను తీర్చబడతారు? ధర్మశాస్త్రం వలన మీరు అపరాధులుగా తీర్చబడతారంట. నాకు ఈ వచనము ఈరోజు యాక్చువల్లీ ఈరోజు నేను వేరే అంశం చెప్పాలని ప్రిపేర్ అయి ఉన్నాను. అన్న పాట పాడే వరకల్లా నాకు దేవుడు లేదు లేదు ఈరోజు ఇది చెప్పని తలంపు కలిగించాడు. అందుకే నేను ప్రిపేర్ అయిన అంశం ఎప్పుడైనా చెప్పుకోవచ్చులే అనుకొని ఈరోజు ఆ తలంపు, దేవుడిచ్చిన తలంపు ప్రకారంగా నేను మార్చి చెప్తున్నాను. ఈరోజు ధర్మశాస్త్రం ప్రకారము అందరూ అపరాధులేనంట, అందరూ అపరాధులేనంట. అందుకే అపరాధిని యేసయ్యా నేను అనే పాట పాడుతున్నాడు భక్తుడు. ఎలా అపరాధులయ్యారు? ధర్మశాస్త్రం ప్రకారము నీవు అపరాధివే, నీవు అపరాధివే, అందరూ అపరాధులే. ఎలా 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 అపరాధులు అవుతారో మనం చదువుకుందాం. 10వ వచనం, ఎవడైనను, బైబిల్ ఉన్న వాళ్ళందరూ చూడాలి, ఎవడైనను ధర్మశాస్త్రమంతయు గైకొనియు ఒక్క ఆజ్ఞ విషయములో, ఒక్క ఆజ్ఞ విషయములో తప్పిపోయిన ఎడల ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును. అది కథ. ఆజ్ఞలు ఎన్ని ఉన్నాయమ్మా? ఎన్ని ఆజ్ఞలు? 10 ఆజ్ఞలు. మీరు మన గుడ్ ఫ్రై ఏదో ఆ పండుగ రోజు చెప్పినారు కదా, అందరు స్త్రీలు 10 ఆజ్ఞలు చెప్పినారు కదా. 10 ఆజ్ఞలు మొదటి నుంచి లాస్ట్ వరకు 10 కంఠస్థం చెప్పేసినారు. అయితే ఎట్లా అపరాధులు అవుతారంటే, ఫస్ట్ నుంచి నీ దేవుడైన యెహోవా నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, అది ఫస్ట్ది కదా. పైన ఆకాశం అందు కింద భూమి అందు దేని రూపం చేసుకోకూడదు. తర్వాత విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి, తల్లిదండ్రులు సన్మానించము, వ్యభిచరించవద్దు, దొంగిలించవద్దు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు, నిన్ను వల్ల నీ పొరుగువాన్ని ప్రేమించాలి, నీ పొరుగువాన్ని ఏది ఆశించకూడదు. ఇలా 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఇలా 10 ఆజ్ఞలు ఉన్నాయి. ఇందులో 9 పాటించి దొంగిలించవద్దని ఒక్క ఆజ్ఞ పొరపాటుగా మర్చిపోయి ఏమన్నా సామాన్ ఎత్తుకొచ్చుకున్నామనుకో, నీ విగ్రహారాధన చేయకపోయినా అపరాధివే, తల్లిదండ్రిని పూజించినా అపరాధివే, అబద్ధ సాక్ష్యం చెప్పకపోయినా అపరాధివే, పొరుగువాంది ఏది ఆశించకపోయినా అపరాధివే, విశ్రాంతి దినమున ప్రతి ఆదివారం ఆదివారం వచ్చినా అపరాధివే. ఎందుకంటే ఒకటి తప్పలే, ఒకటి ఆచరించలేవు కాబట్టి, ఒకటి పాటించలేవు కాబట్టి. పోనీ నేను దొంగతనమే చేసలేను అనుకుందాం, అబద్ధం చెప్పినావనుకో, ఎక్కడన్నా ఏందో ఒక చోట అబద్ధ సాక్ష్యం చెప్పినావనుకో, ఓ మా హెనకుమారి, ఓ హెనకుమారి, సైలెన్స్ ప్లీజ్, సైలెన్స్. అబద్ధ సాక్ష్యమే చెప్పినామనుకో, ఇక నువ్వు దొంగతనం చేయకుండా ఉన్నా అపరాధివే, విగ్రహారాధన చేయకపోయినా అపరాధివే. ఇక ఆ అబద్ధ సాక్ష్యం చెప్పినావు కాబట్టి మిగతా 9 చేసినా కూడా ఇంకా నువ్వు మళ్ళీ ఫస్ట్ నుంచి రావాల్సిందే. బడి బడి ఎక్కడి నుంచి రావాలా? మళ్ళీ ఫస్ట్ నుంచి రావాల్సిందే. గిదొకటే కదా సార్, దేవా గిదొకటే కదా, అవన్నీ కుదరదు. మళ్ళీ మొదటికి బా, ఫస్ట్కి పోవాల్సిందే నువ్వు. మళ్ళా అన్నీ పాటించినా ఒక్కటి పాటించకపోయినా అపరాధివే. కింద అంటాడు కదా 10వ వచనంలో, ఆజ్ఞలన్నిటి విషయంలో అపరాధి అగును, ఒక్కటి తప్పిన అపరాధే. ఇప్పుడు బైబిల్ గ్రంథంలో నుంచి ఒక చక్కటి విషయాన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. అదేంటిదంటే లేవీయ కాండం 5వ అధ్యాయము. ఈ గుడ్ ఫ్రైడే లెసన్ ఇంత మధురంగా ఉంటుందా, ఇంత రుచికరంగా ఉంటుందా అనేది నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట. ప్రతిరోజు మనం ఈ విధంగా గుడ్ ఫ్రైడే కూడికల్లో ప్రభువైన యేసుక్రీస్తు గురించి మనం ధ్యానిస్తుండడం నాకెంతో ఆనందకరంగా ఉంటుందన్నమాట. ప్రతిరోజు కూడా చాలా సంతోషిస్తున్నాను. 5వ అధ్యాయం 17వ వచనం, లేవీ కాండము 5:17.
చేయకూడదని
అందరూ బాగా గమనించాలి, బైబిల్ ఉన్న వాళ్ళు అందరూ చూడాలి. చేయకూడదని యెహోవా
యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో
చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి ఒకడు పాపి అయిన ఎడల
దేనినైనను చేసి ఒకడు పాపి అయిన అది పొరపాటున
అది పొరపాటున జరిగినను
జరిగినను అతడు అపరాధి అయి
అతడు అపరాధి అగును. చాలు, అతడు అపరాధి అవుతాడు. చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో, చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి దొంగిలించవద్దు, చేయకూడదన్నాడు. ఒకవేళ చేస్తే అపరాధి. అబద్ధ సాక్ష్యము చెప్పకూడదు, చేయొద్దు అన్నాడు. ఒకవేళ అబద్ధ సాక్ష్యం చెప్పినావనుకో అపరాధివి. విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించాలి. నువ్వు కట్టలేరనీకనో చేపలు పట్టనీకనో పోయినావనుకో నువ్వు అపరాధివి. బా, ఎంత గొప్ప గొప్ప విషయాలు దేవుడు బైబిల్లో రాయించాడు కదా. ఇక ఇంకో మాట మనం ధ్యానం చేద్దాం. సంఖ్యాకాండం 5వ అధ్యాయం 6వ వచనం. సంఖ్యాకాండం 5వ అధ్యాయం 6వ వచనం. మనం ఇప్పుడు ఎక్కడ పోతున్నామంటే ఇదంతా మనం తిరిగేసుకుంటా మళ్ళీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దగ్గరికే పోతున్నాం. మనం ఇప్పుడు ఇక్కడ నుంచి ఆయన దగ్గరికే పోతాం అన్నమాట. 5:6 సంఖ్యాకాండం.
తాను చేసిన
సంఖ్యాకాండం 5:6 తాను చేసిన
పాప విషయమై.
సంఖ్యాకాండం. అందరూ బైబిల్ తీయండి.
5, 6ఏనా? చదవండి.
పురుషుడు గాని స్త్రీ గాని యెహోవా మీద తిరగబడి మనుషులు చేయు
పురుషుడు కానీ స్త్రీ కానీ యెహోవా మీద తిరగబడి మనుషులు చేయు పాపములో దేనినైనను చేసి అపరాధులగునప్పుడు.
దేనినైనా చేసి అపరాధ.
చాలు. మనుషులు చేసే పాపాలు, మనుషులు చేసే పాపాలు, మనుషులు చేసే పాపాలు అంటే దొంగతనము, అబద్ధము, నరహత్య, వ్యభిచారము, ఇవన్నీ మనుషులు చేసే పాపాలు. వాటిలో దేనినైనాను చేసి అపరాధి అయితే అన్నాడు. ఇప్పుడు మరలా ఇంకొక విషయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అదేంటిదంటే ద్వితీయోపదేశకాండం 5:16 దగ్గరకు వద్దాం. ద్వితీయోపదేశకాండం 5:16 ఇక్కడ ఏమంటాడంటే,
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవగినట్లు
క్షేమమున్నట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించినలాగున
ఇవన్నీ ఆచరించాలి. ఇక్కడ 10 ఆజ్ఞలు ఉన్నాయమ్మా, ఇక్కడ 10 ఆజ్ఞలు ఉన్నాయి. వీటిని మీరు పాటించాలి.
నీ తండ్రి
ఇవి పాపాలు, ఇవి పాపాలు, వీటిని చేయకూడదు, వీటిని మీరు చేయకూడదు. వీటిలో దేన్నైనాను చేసినారనుకోండి, దేన్నైనాను చేసినారనుకోండి, అప్పుడు మీరేమవుతారంట? అపరాధులం అవుతాము. ఇప్పుడు నిర్గమకాండం 20, నిర్గమకాండం 20 మొదటి వచనం.
దేవుడు ఈ ఆజ్ఞలన్నీ
దేవుడి ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను. ఏ ఆజ్ఞలు మీకు చెప్తున్నాను, ఈ ఆజ్ఞలన్నీ వివరించి నువ్వు అలాగే పెట్టుకున్నది. లేవీకాండం 5:17 రాజన్న చదువుతాడు ఇప్పుడు. అది రాజన్న మీరు చదవండి, 5:17 లేవీకాండం. ఇప్పుడు ఇది రాజు నువ్వు అట్లే కంటిన్యూ చేయి. 20 అధ్యాయం మొదటి వచనం 5:17, లేవీకాండం 5:17. దేవుడు ఈ ఆజ్ఞలన్నీ వివరించి చెప్పాను. ఏ ఆజ్ఞలు? కింద ఆజ్ఞలు ఇవన్నీ. నీ దేవుడైన యెహోవాను నేనే, నీ దేవుడైన యెహోవాను నేనే. మూడో వచనం, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. 10 ఆజ్ఞల్లో ఇవన్నీ. ఈ ఆజ్ఞలన్నీ చెబుతూ చెబుతూ మొత్తం టోటల్గా 10 వరకు చెప్పాడు అనమాట. ఇక్కడ 17 వచనం వరకు. ఇప్పుడు ఈ ఆజ్ఞలన్నీ చెప్పాడు కదా. నరహత్య చేయకూడదు, దొంగిలించకూడదు, వ్యభిచరించకూడదు, పొరుగు వాని అబద్ధ సాక్ష్యం పలకూడదు. 13, 14, 15, 16, 17 వచనాల్లో ఉంటుంది అనమాట. మీరు అదలా చదువుకోవాలి ఈ ఆజ్ఞలన్నీ. ఇప్పుడు 17 వచనం 5:17 లేవీకాండం.
చేయకూడదని
ఇవన్నీ చేయకూడదని చెప్పాడు. నిర్గమకాండం 21 నుంచి 17, 18 వరకు చెప్పినటువంటి ఆజ్ఞలన్నీ కూడా చేయకూడదని చెప్పాడు.
యెహోవా ఆజ్ఞాపించిన
చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనను చేసి ఒకడు పాపి అయిన ఎడల అది పొరపాటున జరిగినను
దేనినైనను ఒకడు పాపి అది పొరపాటున జరిగినను అతడు అపరాధి.
అతడు అపరాధి అగును. పొరపాటున అబద్ధం చెప్పినా సార్, పొరపాటున సార్ అన్న కూడా నువ్వు అపరాధివే. పొరపాటున అపరాధివే. నువ్వు పొరపాటున అబద్ధం చెప్పినా అపరాధివే. పొరపాటున దొంగతనం చేసినా అపరాధివే. ఎవరినైనా పొరపాటున దెబ్బ తగిలి చంపేసినా అపరాధివే. కాబట్టి చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేన్నైనా నువ్వు చేస్తే వాడు అపరాధి. ఇప్పుడు విగ్రహారాధన చేయకూడదు అని మన బైబిల్ చెప్తుంది. ఏం చెప్తుంది? విగ్రహారాధన చేయకూడదని బైబిల్ చెప్తుంది. అయితే ఈ విగ్రహారాధన చేసిన వాళ్ళందరూ కూడా అపరాధులే అని బైబిల్ చెప్తుంది. ఉదాహరణకు బైబిల్లో ఎఫ్రాయిమీలు అనే గోత్రం ఉంది. ఎఫ్రాయిమీలు అనే గోత్రం ఉంది. హోషేయ గ్రంథం 13:1 వచనంలో నేను మీకు రెఫరెన్స్లు ఇస్తాను, మీకు వీలైతే చదవండి, లేదంటే నేను వివరించుకుంటూ వెళ్తాను. ఎఫ్రాయిమీలు గోత్రం ఉంది. ఈ ఎఫ్రాయిమీలు ఎవరంటే ఇశ్రాయేలీల 12 గోత్రంలో ఒక గోత్రం. వీళ్ళందరూ కూడా ఏం చేశారంటే విగ్రహారాధన చేసి అపరాధులు అయ్యారంట. ఎవరు? ఎఫ్రాయిమీలు విగ్రహారాధన చేసి అపరాధులు అయ్యారు. ఆ మాట అక్కడ ఉంటుంది. అన్నగారు చదవండి అదొక మాట. హోషేయ గ్రంథం 13:1 వచనం. ఈ ఒక్క మాట చదువుకొని నేను మిగతా అన్నీ కూడా వివరించుకుంటూ వెళ్ళిపోతాను. హోషేయ గ్రంథం 13 మొదటి వచనం.
ఎఫ్రాయిము మాటలాడినప్పుడు బయలుపడియెను.
ఎఫ్రాయిము మాట్లాడినప్పుడు
అతడు ఇశ్రాయేలు వారితో తన్ను గొప్ప చేసుకొనెను.
అతడు ఇశ్రాయేలు వారితో తన్ను గొప్ప చేసుకున్నాడు.
తర్వాత బయలుదేవతను బట్టి
తర్వాత బయలు దేవతలను బట్టి అతడు అపరాధి అయ్యాడు.
అపరాధి అయి.
ఎవరు? ఈ ఎఫ్రాయిం అనే గోత్రకర్తలు. ఆ తర్వాత మొదటి రాజులు 11:4 వచనంలో సొలొమోను మహారాజు ఉన్నాడు చూడండి. సొలొమోను మహారాజు ఎంతమంది తెలుసు? చేతులు ఎత్తండి. సొలొమోను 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 సొలొమోనమ్మా. మరి అందరికి తెలుసాలనే. అదే అమ్మా అట్లా చెప్పాలా. సొలొమోను అందరికి తెలుసు. సొలొమోను అందరికి తెలుసు. ఆయన ఏం చేసినాడు? మొదటి రాజులు 11వ అధ్యాయము మొదటి నుంచి అంతా చూస్తే ఆయన భార్యల మాట విని ఏం చేసినాడంటే 700 విగ్రహాలకి పూజ చేసి మొక్కినాడంట. ఎంతమంది భార్యలన్నా?
700
అన్నా 700. ఒక్కొక్క భార్య ఒక్కొక్క గుడికి తొలకపోయింది. ఒక్కొక్క భార్య ఒక్కొక్క దేవుణ్ణి మొక్కిచ్చింది. చూడండి. కాబట్టి సొలొమోను విగ్రహారాధనను బట్టి అపరాధి ఆయను. ఎఫ్రాయిమీలు విగ్రహారాధన బయలును బట్టి అపరాధులయ్యారు.
అప్పుడు సొలొమోను పాడాల ఈ పాట. ఈ పాట సొలొమోను పాడాల. నేను విగ్రహారాధన చేసి యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో నేను చేయవద్దని చెప్పిన ఆజ్ఞను విగ్రహారాధన చేసి అపరాధినయ్యాను అని అపరాధిని పలవడన అది. అది పెట్టుకో, అది పెట్టుకో. ఆగు, రైట్. దేవునికి మహిమ కలుగును గాక. సొలొమోను విగ్రహారాధన బట్టి అపరాధి అయ్యాడు. ఎఫ్రాయిం విగ్రహారాధన చేసి అపరాధి అయ్యాడు. ఇంకొక ఆయన ఉన్నాడు, ఇశ్రాయేలీ రాజ్యం విడిపోయిన తర్వాత మొట్టమొదటిగా రాజు అయ్యాడు. ఇశ్రాయేలీలకు ఒక రాజు ఆయన, మొట్టమొదటి రాజు ఇశ్రాయేలీలకు. రాజ్యం విడిపోయిన తర్వాత, డివైడ్ అయిన తర్వాత, తెలంగాణ ఆంధ్ర సపరేట్ అయిన తర్వాత ఇస్రాయేలీలు తెలంగాణ వాళ్ళు అనుకుందాం, ఆంధ్ర వాళ్ళు వాళ్ళు ఎవరు యూదులు అనుకుందాం. ఆంధ్ర వాళ్ళు యూదులు, తెలంగాణ వాళ్ళు ఇస్రాయేలీలు. ఆంధ్ర వాళ్ళకేమో దావీదు వంశంలో నుంచి వచ్చినటువంటి యూదా రెహబాము రాజు అయ్యాడు. ఇక్కడనేమో ఇస్రాయేళ్ళకేమో ఆయన భయంకరమైనటువంటి విగ్రహారాధికుడు, మొట్టమొదటిగా ఇస్రాయేళ్ళను పరిపాలించడానికి ఎన్నికయ్యాడు. ఆయన పేరు యెరోబాము. ఏం పేరు? యెరోబాము. ఈ యెరోబాము భయంకరమైన విగ్రహారాధికుడు. ఎక్కడ చెట్టు కనిపిస్తే అక్కడ, ఎక్కడ రాయి కనిపిస్తే అక్కడ, చిన్న రాయి ఇక్కడ వెలిసినాడు దేవుడు అని గుడి కట్టేవాడంట. ఎవరు? యెరోబాము. చిన్న రాయి కనపడితే చాలు ఆడ ఇక్కడ ఎన్నో పురాతన కాలం నుంచి ఇక్కడ వెలిసినాడు దేవుడు అని గుడి కట్టేవాడంట. అంత మహానుభావుడు ఆయన. ఎవరు? యెరోబాము. ఇస్రాయేలీలు పాపం చేయడానికి, విగ్రహారాధన చేయడానికి కారణం ఎవరయ్యా అంటే యెరోబామేనంట. అంత గొప్ప యెరోబాము విగ్రహారాధన చేసి ఏమయ్యాడు? అపరాధి అయ్యాడు. ఇశ్రాయేలీయుడే కానీ అపరాధి అయ్యాడు. ఇప్పుడు విగ్రహారాధన చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన విగ్రహారాధన చేసి ఎఫ్రాయిము అపరాధి అయ్యాడు, సొలొమోను అపరాధి అయ్యాడు, యెరోబాము అపరాధి అయ్యాడు. రైట్, నెక్స్ట్ ఇంకొక ఆజ్ఞ, తల్లిదండ్రిని సన్మానించాలి. ఇది కూడా చేయవద్దని చెప్పాడు యేసయ్య. ఆజ్ఞల్లో ఇది కూడా ఒక ఆజ్ఞ. అయితే దావీదుకు ఇద్దరు కుమారులు ఉన్నారు. దావీదుకి ఎంతమంది? చాలామంది కుమారులు ఉన్నారు. కానీ దావీదు మీదకి తిరగబడిన ఇద్దరు కుమారుల పేర్లు చెప్తాను మీకు. ఒక ఆయననేమో అబ్షాలోము, ఒక ఆయన అబ్షాలోము, ఇంకొక ఆయనేమో అదోనియా. ఒక ఆయన అబ్షాలోము, ఒక ఆయన అదోనియా. వీళ్ళిద్దరూ ఒక తల్లికి పుట్టిన కుమారులు కాదు, కానీ ఒక తండ్రికి పుట్టిన కుమారులు. అర్థమైనా? తల్లులు వేరు వేరు, కానీ తండ్రి ఒకడే, దావీదు మహారాజు. దావీదుకు సుమారు 8 మంది భార్యలు ఉన్నారు అని బైబిల్ చెప్తుంది. సుమారు 8 మంది భార్యలు. దీనికి మనం ఆశ్చర్యపోనవసరం లేదు. ఆయన కుమారుడైన సొలొమోనుకు 1000 మంది, కాబట్టి ఈయనకు 8 మంది కానీ ఆగినాడు పాపం దావీదు మహారాజు. 8 మందిలో ఒక తల్లికి పుట్టినటువంటి వ్యక్తి అబ్షాలోము, ఇంకో తల్లికి పుట్టినటువంటి వ్యక్తి అదోనియా. వీళ్ళిద్దరు ఏం చేసినారు? ఈ కుర్చీ కోసం గొడవలు. ఈ కుర్చీ కావాలా, మా నాయన కుర్చీ మాకు కావాలని అదోనియా పక్కకి జనాన్ని పోగు చేసుకున్నాడు. ఈయన అబ్షాలోము, ఈయన కూడా పక్కకి జనాన్ని పోగు చేసుకున్నాడు కుర్చీ కోసం. నాన్నని లేపేసి కుర్చెక్కాలని, నాన్నని లేపేసి కుర్చెక్కాలని. చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన ఆజ్ఞ తల్లిదండ్రిని సన్మానించుము. అదోనియా అబ్షాలోములు అపరాధులయ్యారు. ఇప్పుడు ఈ పాట ఎవరు పాడాలి తెలుసా? ఎవరు పాడాలి? అదోనియా పాడాలి, అబ్షాలోము పాడాలి, ఎఫ్రాయిం పాడాలి, సొలొమోను పాడాలి, రెహబాము పాడాలి. మేము అపరాధులమయ్యా, నీ ఆజ్ఞలు అతిక్రమించాం అని. ఇక మూడవ ఆజ్ఞ, నరహత్య చేయకూడదు. చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనినైనా చేస్తే అపరాధులు. లేవీయకాండం 5:17 వచనంలో అన్న చదివాడు. నరహత్య చేయకూడదు. ఒకడు ఎవరినైనా ఒకరిని చంపేసిన వ్యక్తి పేరు చెప్పండి. ఒక వ్యక్తిని చంపేసిన ఒక వ్యక్తి పేరు చెప్పండి. Good good, very good. కయీను తమ్ముని చంపేశాడు, నరహత్య చేశాడు కనుక అపరాధి అయ్యాడు. ఎవరు? కయీను. ఇప్పుడు కయీను పాడాల అపరాధిని. పాడు, మైక్ పట్టుకోనా? పల్లవి వాడు సార్, నువ్వు పల్లవి వాడాలి.
యేసయ్యా, కృప చూపి
పాడు పాడు.
నెపమేంచనయని
కయీను నరహత్య చేసి అపరాధి అయ్యాడు కనుక ఈ పాట కయీను పాడాలి. విగ్రహారాధన చేసి ఎఫ్రాయిం అపరాధం చేశాడు కాబట్టి ఈ పాట ఎఫ్రాయిం పాడాలి. సొలొమోను, యెరోబాము, అబ్షాలోము, అదోనియా వీళ్ళందరూ కూడా చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన ఆ క్రియలు చేసి అపరాధులు అయ్యారు కాబట్టి వీళ్ళు ఈ పాట పాడాలి. ఇకపోతే ఇక చెప్తారా, దావీదు కూడా ఒక హత్య చేసిన, నరహత్య చేసినాడా? చేసినాడా? ఎవరిని చంపేసినాడు? ఊరియాని చంపేసినాడు. ఇప్పుడు దావీదు పాడాలి ఈ పాట. పాడినాడు, ఆయన పాడినాడు. ఎప్పుడు? ఏడ పాడినాడు? ఏడ పాడినాడు? కీర్తన 51 అధ్యాయంలో పాడినాడు. కీర్తన 51 అధ్యాయంలో అపరాధిని నన్ను కడుగు, నన్ను కడుగు అని పాడినాడు ఆయన కదా. ఏమన్నాడు? నన్ను కడుగు తండ్రి, నన్ను కడుగు తండ్రి, నేను హత్య చేసిన, నరహత్య చేసిన, చేయకూడదన్న ఆజ్ఞ చేసి అతిక్రమించి నేను అపరాధిని అయ్యాను, నన్ను కడుగు, తెల్లగా హిమం కంటే తెల్లగా నన్ను కడుగయ్యా కడుగయ్యా అని పాడినాడు ఆయన. Good, very good. ఇకపోతే దావీదు అపరాధి అయ్యాడు. ఇకపోతే కయీను అపరాధి అయ్యాడు. ఇంకొక మాట మనం చదువుకుందాం. వ్యభిచరించవద్దు అనే ఆజ్ఞ ఉంది. దీనిని చేసి కూడా వ్యభిచరం చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన ఆజ్ఞ, చేయకూడదని, దీన్ని కూడా చేయవద్దన్నాడు కాబట్టి ఒకవేళ చేస్తే అపరాధులు. దావీదు చేశాడు, అపరాధి అయ్యాడు. ఇకపోతే హోప్నీ ఫినెహాసులు, మీకు తెలుసో లేదా వాళ్ళ పేర్లు, ఏలీ కుమారులు అంటారు వీళ్ళని. హోప్నీ ఫినెహాసు సమూయేలు గ్రంథంలో ఉంటారు. వీళ్ళు కూడా ఇద్దరు ఏలీకు యాజకుని కుమారులు వ్యభిచారం చేసి అపరాధులు అయ్యారు. ఇకపోతే జిమ్రీ అనేవాడు కొజ్బీ అనే స్త్రీని లేపుకొచ్చి పాపం చేశాడు, అపరాధి అయ్యి చచ్చిపోయాడు.
కాబట్టి వ్యభిచరించకూడదనే ఆజ్ఞను దావీదు చేసి అపరాధి అయ్యాడు, ఓప్ని ఫీనహాసులు చేసి అపరాధి అయ్యారు, మరి జిమ్రి అనేవాడు చేసి అపరాధి అయ్యాడు, తర్వాత అమ్నోను అనేట ఆయన కూడా చేసి అపరాధి అయ్యారు. దొంగిలించకూడదని ఆజ్ఞలు చేస్తే కూడా అపరాధులే. దొంగిలించిన ఒక ఆయన పేరు చెప్పండి, దొంగతనం చేసిన ఒక ఆయన పేరు చెప్పండి బైబిల్లో. అమ్మా అననీయ వాళ్ళు అబద్ధ సాక్ష్యం చెప్పారు కదా, అబద్ధ సాక్ష్యం చెప్పి దొంగతనం దాపెట్టుకొని మేము మాకు తెలియదు అబ్బా అన్నోళ్ళు. అమ్మా గుడ్, వెరీ గుడ్. గెహాజు కూడా మరి మాకు తెలియదు అన్నాడు. తర్వాత యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో ఆకాను అనే వ్యక్తి ఉంటాడు. ఆకాను అనే వ్యక్తి, అతడు యెరికో పట్టణంలో బంగారు గొలుసులు నక్లీసులు ఎత్తుకొచ్చుకొని ఇంట్లో దాపెట్టుకొని నాకు తెలియదబ్బా నేను తెచ్చుకుని లేనని చెప్పినాడు ఆయన. దొంగిలించకూడదని ఆకాను చెప్పి అపరాధి అయ్యాడు. తర్వాత అట్లే కనుక మనం ఆలోచించుకుంటే ఈ విధంగా బైబిల్లో ఎన్నో అబద్ధ సాక్ష్యం ఎవరన్నా చెప్పండి, ఒకరు అబద్ధ సాక్ష్యం చెప్పిన ఆయన పేరు చెప్పండి, చెప్పండి. పేతురు. నాకు తెలియదు, ప్రభువు తెలుసా నీకు? నజరేతు వాడు ఏసయ్య తెలుసా? అమ్మతోడు నాకు తెలియనే తెలియదు నాయన, ఆయన ఎవరో నాకు తెలియదు, ఒక్కరోజు కూడా నాకు ఆ పొలిమరలకు కూడా పోయలేను నేను అంటాడు. పాపం ఎంత చూడండి, పేతురు నాకు తెలియదని ముమ్మారు చెప్పాడు. ఇప్పుడు పేతురు వాడాలి ఆ పాట. చేయవద్దని చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన అబద్ధ సాక్ష్యాన్ని చెప్పి పేతురు అపరాధి అయ్యాడు, అననీయ సప్పీరాలు అపరాధులయ్యారు. ఇప్పుడు వాళ్ళు పాడాలా మేము అపరాధులము అనే పాట. వాళ్ళు కదండి అపరాధులు. ఇప్పుడు ఆ రోజు అంతమంది చేయవద్దని చెప్పినటువంటి ఆజ్ఞలు చేసి అపరాధులయ్యారు. ఈ రోజు కూడా మనము చేసి అపరాధులం అవుతలేమా? ఈరోజు ఈ సమాజంలో దొంగిలించే వాళ్ళు, దొంగతనం చేసి అపరాధులైన వాళ్ళు లేరంటారా? అబద్ధ సాక్ష్యం చెప్పి అపరాధులైన వాళ్ళు లేరంటారా? నరహత్య చేసి అపరాధులైన వాళ్ళు లేరంటారా? ప్రవీణ్ అన్నను చంపిన వాళ్ళు ఎవరో మహానుభావులు అపరాధులు కారా? అపరాధులు కారా? ఇకపోతే నరహత్య చేసిన వాళ్ళందరూ అపరాధులే. సహోదరుని ద్వేషించే వాళ్ళందరూ కూడా నరహంతకులే. కాబట్టి సహోదరుని ద్వేషిస్తే కూడా నువ్వు మర్డర్ చేసినట్లే, తృణీకరిస్తే కూడా అపరాధులమే. కాబట్టి మనం అపరాధులం, మనం దొంగిలించాం, మనం అబద్ధ సాక్ష్యం చెప్పాం, మనం నరహత్య చేశాం, కాబట్టి మనం విగ్రహారాధన చేశాం, కాబట్టి మనం అపరాధులం. ఆ రోజు వాళ్ళు అపరాధులయ్యారు, ఈరోజు మనం అపరాధులయ్యాం. ఈ అపరాధులందరి కొరకు అపరాధి వచ్చి పాపం రక్తం కారిస్తే మనకు క్షమాపణ కలగదు. మరి ఎవరు వచ్చి రక్తం కార్చాలి? ఆయన దగ్గరకు వదామా? వెళ్దాం పదండి. ఆయన దగ్గరకు వచ్చి మనం ముగించుకుందాం. మత్తయి సువార్త 27, అందరూ కూడా రండి అక్కడికి. మత్తయి సువార్త 27 అధ్యాయం. ఇది చెప్పడానికే నేను ఇంత కథ, ఇంత స్టోరీ మీకు వివరించాను. ఇది చెప్పడానికే, ప్రభు గురించి చెప్పడానికే నేను ఇంత కథ చెప్పాను మీకు ఇంతవరకు.
24వ అధ్యాయము 27, 27, 27 4వ వచనాన్ని ఒకసారి చదవండి. 27 4వ వచనం, మత్తయి సువార్త.
నేను నిరపరాధ రక్తమును అప్పగించి
అయ్యగారు డబ్బు సంచి చేత పట్టుకున్న ఆయన చెప్తున్నాడు, ఈయన నేను అనవసరంగా డబ్బుకు అమ్ముడుపోయాను, సుఫారీ తీసుకున్నాను, పట్టించనికే తీసుకున్నాను, 30 వెండి నాణాలకు పట్టించాను, ఎంత తప్పు చేశాను, ఒక నిరపరాధిని నేను అప్పగించి పాపం చేశాను, తప్పు చేశానని పశ్చాత్తాపపడుతున్నాడు.
అతడు ఆ వెండి
ఎవరైనా నేను 4వ వచనం మొదటి నుంచి, నేను నిరపరాధి రక్తమును అప్పగించాను, పాపం చేశాను, ఈయన నిరపరాధి. ఒకసారి గట్టిగా చప్పట్లు కూడా దేవుని మహిమపడదామా? హల్లెలూయా. ఈయన నిరపరాధి. అపరాధులైన మనందరి కొరకు నిరపరాధిగా ఈ లోకానికి వచ్చాడు. మనము కదండి దొంగతనం చేసి అపరాధులమయ్యాము, మనము కదా అబద్ధ సాక్ష్యాలు చెప్పి అపరాధులమయ్యాము, మనము కదా పచ్చని చెట్లను మొక్కి అపరాధులమయ్యాము, మనము కదా నరహత్యలు చేసిన వాళ్ళము అపరాధులమయ్యాము. కానీ మనందరి అపరాధములకు ఎఫెసీ 2:10 ఒకసారి అన్నగారు చదవండి. మనము కదా నానా పాపాలు చేసి అపరాధులమయ్యాము, మనము కదా యెహోవా ఆజ్ఞాపించిన ఆజ్ఞలన్నిటి విషయంలో తప్పిపోయి అపరాధులమయ్యాము. నీవు కాదా, నేను కాదా అపరాధులం? ఆ రోజు సొలొమోను ఒకటి అపరాధి అని మీరు అనుకుంటున్నారు, పొరపాటు. ఆ రోజు ఎఫ్రాయిములు మాత్రమే విగ్రహారాధన చేసి అపరాధులు అయ్యారు అనుకుంటున్నాం, పొరపాటు. దావీదు ఒక్కడే ఆ నరహత్య చేశాడని మనం అనుకుంటున్నాం, పొరపాటు. కయీను ఒక్కడే నరహంతకుడని మనం అనుకుంటున్నాం, కానీ మనమందరం కూడా నరహంతకులమే, అపరాధులమే.
మనము మన అపరాధముల చేత
మనము, నువ్వు, నేను, అందరం, మనము, నువ్వు, నేను, ప్రపంచంలో దేశాలన్నింటిలో ఉన్న మనమందరం కూడా అపరాధముల చేత చచ్చిపోయిన వారమై ఉన్నాము.
అపరాధముల చచ్చిన
ఇది మ్యాటర్, కథ ఇది. అపరాధముల చేత మనమందరం చచ్చిపోయినందువలన మనల్ని బ్రతికించటానికి, మన అపరాధముల నుంచి మనల్ని బ్రతికించటానికి నిరపరాధిగా ఈ లోకానికి అడుగుపెట్టాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఇస్కరియోతు యూదా ఈయన నిరపరాధి. ఈయన యెహోవా చేయకూడదని ఆజ్ఞాపించిన వాటిలో దేనిని చేయకుండా నిరపరాధిగా ఉన్నాడు. ఈయన అబద్ధ సాక్ష్యం చెప్పలేదు, దేవునికి మహిమ కలుగును గాక. దొంగిలించలేదు, తల్లిదండ్రులను అవమానపరచలేదు, నరహత్య చేయలేదు, ఎవరిని ద్వేషించలేదు, విగ్రహారాధన చేయలేదు, ఏ బొమ్మని ముట్టుకోలేదు, మొక్కలేదు. నిరపరాధి. అతని తలంపుల్లో కూడా పాపం లేదు. ఈ నిరపరాధిని నేను అప్పగించాను అన్నాడు. ఇంకో వ్యక్తి కూడా ఏమన్నాడు? ఇంకో వ్యక్తి అది 27వ అధ్యాయంలోనే 24వ వచనాన్ని చదువుకుని మనం ప్రార్థన చేసుకుందాం. 24వ వచనం, 27వ అధ్యాయము 24వ వచనం.
పిలాతు అల్లరి ఎక్కువగుచున్నందుచేత
అల్లరి ఎక్కువగుచున్నదే గాని తన వలన ప్రయోజనమేమీ లేదని నీళ్లు తీసుకుని
లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జనసమూహం ఎదుట చేతులు కడుక్కొని, ఈ నీతిమంతుని రక్తమును గూర్చి నేను నిరపరాధిని.
ఆ నీతిమంతుని నేను నిరపరాధిని.
చాలు. ఈ నిరపరాధి రక్తం గురించి నేను నిరపరాధిని, నేను అపరాధిని. ఇతన్ని అప్పగించి నేనెందుకు అపరాధం చేసుకోవాలి? దీనికి మీరే ఉత్తరవాదులు. ఈయన నిరపరాధి, ఈయన ఏ పాపం చేయనివాడు, చేయకూడదని యెహోవా ఆజ్ఞాపించిన వాటిలో దేనిని కూడా ఈయన అతిక్రమించలేదు. ఈయన యందు నేరమే నాకు కనిపించలేదు, ఇతని యందు ఏ దుష్కార్యము నాకు కనిపించలేదు, ఇతని యందు ఏ చెడుతనము నాకు కనిపించలేదు, ఇతడు నిరపరాధి అని తీర్పు తీర్చాడు పిలాతు. ఈరోజు ఆయన చిందించిన రక్తమే మనందరికీ కూడా విమోచన, విడుదల కలిగించింది. మనం అపరాధులముగా ఉన్నప్పుడు నిరపరాధిగా యేసయ్య ఈ లోకానికి వచ్చాడు అన్నదే ఈనాటి గుడ్ ఫ్రైడే పాఠం, లెసన్. ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడు చెప్పిన వాక్య భాగం ప్రకారం మనం ప్రార్థన చేయాలి. ఏమని అంటే బాగా గమనించాలి. నేనయ్యా అపరాధిని, నేనయ్యా అపరాధిని, నేను దొంగిలించి అపరాధం చేసి అపరాధినయ్యాను, నేను అబద్ధ సాక్ష్యం చెప్పి అపరాధినయ్యాను, నేను విగ్రహారాధన చేసి అపరాధినయ్యాను. కానీ నీవు నిరపరాధి యేసయ్యా, నీవు నిరపరాధి యేసయ్యా, నీకు వందనాలు స్తోత్రాలు అని చెప్పాలా. ప్రార్థన నేర్చుకోవాలా. వాక్య ప్రకారం మనం ప్రార్థన చేయాలా. ఎవరికి నచ్చినట్టు ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు. దేవుడు ఏదైతే మనతో మాట్లాడినాడో దాని గురించి చేయాలి. ఈరోజు దేవుడు మనతో ఇది మాట్లాడినాడు, దాని గురించి చేయాలి. సొలొమోను అపరాధి అయినాడు, నేను కూడా అపరాధిని. వాళ్ళే కాదు, మేమందరం అపరాధులమే. మేము దొంగిలించాము, అబద్ధ సాక్ష్యం చెప్పాము, నరహత్య చేశాము, ఊహల్లో, తలంపుల్లో, మా క్రియల్లో మేము అపరాధులమయ్యాం, చచ్చిపోయిన వారం. కానీ నిరపరాధివయ్యా నువ్వు వచ్చావు మా కొరకు. బా, ఎంత అద్భుతంగా ఉంటుందో తెలుసా? ఇట్లా ప్రార్థన చేస్తే దేవుడు ఎంత సంతోషిస్తాడో తెలుసా? రైట్, ఆ విధంగా చేద్దాం. స్త్రీలు.